హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత ఏపీపీఎస్సి పరీక్షలలో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా నూట డెబ్బై ఒకటో ప్రశ్న చూద్దాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై రెండు ఒకటి క్రింద ఒక న్యాయమూర్తిని ఒక హైకోర్టు నుండి మరొక హైకోర్టుకు బదిలీ చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఈ బదిలీ చేసే అధికారం ఎవరికి ఉంటుంది అంటే ఆన్సర్ రాష్ట్రపతి. నెక్స్ట్ నూట డెబ్బై రెండవ ప్రశ్న, ఏ వ్యాజ్యంలో సుప్రీంకోర్టు అసెంబ్లీలో ఆధిక్యం నిరూపించుకునేందుకు మిశ్రమ బల నిరూపణకు మిశ్రమ బల నిరూపణకు ఆదేశించింది? ఆన్సర్ కళ్యాణ్ సింగ్ వర్సెస్ జగదాంబికా పాల్ కేసులో. నెక్స్ట్, జిఎస్టి కౌన్సిల్ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? ఆన్సర్ కేంద్ర ఆర్థిక మంత్రి. నెక్స్ట్, మాండమస్ రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చును? మాండమస్ రిట్ అనేది ప్రభుత్వ అధికారికి మనం జారీ చేస్తామని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగినది. మాండమస్ అనగా ప్రభుత్వ అధికారిని do your duty అని ఆదేశించడాన్ని మనం మాండమస్గా చెప్తాం. ఒక ఒక ప్రభుత్వ అధికారి తన యొక్క విధిని సక్రమంగా నిర్వర్తించమని కోర్టు ఆదేశించడం జరుగుతుంది. సో మాండమస్ రిట్ అనేది ప్రైవేట్ వ్యక్తులకు వర్తించదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చును అంటే ఆన్సర్ ప్రభుత్వ సంస్థతో లేదా ప్రభుత్వ అధికారితో కుమ్మక్కైన ప్రైవేట్ వ్యక్తిపై వ్యతిరేకంగా జారీ చేయవచ్చు. నెక్స్ట్ చూడండి, డైరెక్ట్గా ఒక ఒప్పందం అమలుకై ప్రైవేట్ వ్యక్తిపై మనం జారీ చేయలేం. ప్రైవేట్ వ్యక్తి ద్వారా ప్రభుత్వ పదవి కైవసాన్ని అడ్డుకునేందుకు మనం జారీ చేయలేం. పన్ను వసూలుకు చట్టం ప్రకారం బలవంతపు పద్ధతులు ఉపయోగించినప్పుడు జారీ చేయలేం. ప్రభుత్వ సంస్థ అధికారి ప్రభుత్వ అధికారి కుమ్మక్కైన ప్రైవేట్ వ్యక్తిపై ప్రభుత్వ అధికారితో కుమ్మక్కైన ప్రైవేట్ వ్యక్తిపై వ్యతిరేకంగా జారీ చేయవచ్చు. నెక్స్ట్ నూట డెబ్బై ఐదో ప్రశ్న, ఎమర్జెన్సీ కాలంలో ప్రాథమిక హక్కుల రద్దును సమర్థిస్తూ ఏడిఎం జబల్పూర్ వర్సెస్ శుక్లా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధిగమించడానికి ఏ రాజ్యాంగ సవరణ అవసరమైనది? ఆన్సర్ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ.
నెక్స్ట్ నూట డెబ్బై ఆరో ప్రశ్న, హెబియస్ కార్పస్ రిట్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? హెబియస్ కార్పస్ రిట్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటంటే చట్టవిరుద్ధంగా నిర్ నిర్బంధించబడిన వ్యక్తికి స్వేచ్ఛను కలిగించడం. హెబియస్ కార్పస్ అనగా మనం have the body, చూడండి, have the body, చట్టవిరుద్ధంగా నిర్బంధించబడిన వ్యక్తికి స్వేచ్ఛను కలిగించడం. నెక్స్ట్ నూట డెబ్బై ఏడవ ప్రశ్న, క్రింది వానిలో దేనికి భారత ఏకీకృత నిధి కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి చెల్లిస్తారు? చూడండి, మనకు consolidated fund, contingency fund, article two sixty six con consolidated fund, two sixty seven contingency fund, ఈ రెండు కూడా మనకు భారత సంఘటిత నిధి, ఆగంతక నిధిగా మనం చెప్తాం. సో సంఘటి ఆగంతక నిధి అనేది ఎమర్జెన్సీ అవసరాలకు, అత్యవసర అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే మనం దీన్ని ఉపయోగిస్తాం. సాధారణ సాధారణ సమయంలో మనం కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి ఉపయోగించడం జరుగుతుంది. సో క్రింది వానిలో దేనికి భారత ఏకీకృత నిధి కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి చెల్లిస్తారంటే ఆన్సర్ కంట్రోలర్ ఆడిటర్ జనరల్ జీతాలు లేదా ఇతర పార్లమెంటరీ తలహా శాలరీస్ కానీ అదర్ ఏదైనా ఎక్స్పెండిచర్ కానీ ఇది ఉపయోగించడం జరుగుతుంది కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి. ప్రముఖ వ్యక్తుల జీతభత్యాలు ఇవన్నీ కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి చెల్లించడం జరుగుతుంది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, బడ్జెట్ను పార్లమెంటు ముందు ప్రవేశపెట్టడాన్ని తప్పనిసరి చేసే రాజ్యాంగంలోని ఆర్టికల్ ఏది? చూడండి, ఆర్టికల్ ఇది మనకు అందరికీ తెలిసినదే. Answer article one one two. Next క్రింది వానిలో చూడండి, క్రింది వానిలో ఏది రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్లోని ముఖ్య అంశాలలో ఒకటి? ఈ చూడండి ఆప్షన్స్ చూద్దాం. ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారాలు చేయకుండా నిషేధించడం, కరెక్ట్, ఇది ఒకటి. ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బృందం పదవీ కాలాన్ని పదేళ్ళకి, ఇక్కడ ఈ ఇదే మొదటి చట్టం, సో ఇక్కడ పొడిగించడం అనేది కాదు. పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అంతకు ముందు ఏవైతే మనకు పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ బక్సార్ యుద్ధం తర్వాత భారతదేశంలో రాజకీయ ఆధిక్యం సాధించిన తర్వాత భారతదేశంలో పరిపాలనా పరంగా భారతదేశంలో బ్రిటిష్ వారు చేసిన మొదటి చట్టంగా మనం పదిహేడు వందల డెబ్బై మూడు చట్టం చెప్తాం. సో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారాలు చేయకుండా నిషేధిస్తూ ఈ యొక్క చట్టాన్ని చేయడం జరిగిందని చెప్ అని చెప్పవచ్చు. So answer option one. Next నూట ఎనభైవ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టము పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకారం గ్రామ సభ కనీసం ఎన్నిసార్లు సమావేశం కావాలి? చూడండి ఆన్సర్ సమావేశ ఎన్నిసార్లు సమావేశం కావాలంటే సంవత్సరంలో రెండు సార్లు. నెక్స్ట్ నూట ఎనభై ఒకటవ ప్రశ్న, శ్రీ టంగుటూరి ప్రకాశం గారి నేతృత్వంలో ప్రాదేశిక ప్రభుత్వము పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రవేశపెట్టిన గ్రామీణాభివృద్ధి పథకము పేరేమిటి? చూడండి, శ్రీ టి ప్రకాశం గారి నేతృత్వంలో ప్రాదేశిక ప్రభుత్వము పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రవేశపెట్టిన, చూడండి టంగుటూరు కాదు టి ప్రకాశం అని ఉంది, ఇది నాకు కూడా కరెక్ట్గా ఐడియా లేదు, ఒకసారి చూస్తాను. సో ఈ విధంగా చూడండి, శ్రీ టి ప్రకాశం గారి నేతృత్వంలో ప్రాదేశిక ప్రభుత్వము పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రవేశపెట్టిన గ్రామీణాభివృద్ధి పథకం పేరేమిటి? ఫిర్కా అభివృద్ధి పథకము. నెక్స్ట్ నెక్స్ట్ నూట ఎనభై రెండవ ప్రశ్న, మద్రాసు గ్రామ పంచాయతీల చట్టం టంగుటూరి ప్రకాశం ఎలా ఉందిలేండి, టంగుటూరి ప్రకాశమే. పైనున్న ప్రశ్న శ్రీ టంగుటూరి ప్రకాశం గారి నేతృత్వంలోనే ప్రాదేశిక ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రవేశపెట్టిన గ్రామీణాభివృద్ధి పథకం పేరు ఏమిటంటే ఫిర్కా అభివృద్ధి పథకము. నెక్స్ట్ నూట ఎనభై రెండో ప్రశ్న, మద్రాసు గ్రామ పంచాయతీల చట్టం పంతొమ్మిది వందల యాభై ప్రకారం పంచాయతీలను ఎన్ని తరగతుల్లో ఎన్ని తరగతులుగా వర్గీకరించారు? రెండు తరగతులు. నెక్స్ట్ నూట ఎనభై మూడో ప్రశ్న, క్రింది వాటిలో సి నరసింహం కమిటీ యొక్క సిఫార్సు ఏది? నరసింహం కమిటీ యొక్క సిఫార్సు ఏది అని చెప్పి మనకు అడగడం జరిగినది.
ఆన్సర్ పంచాయతీ సర్పంచ్ పదవికి ప్రత్యక్ష ఎన్నిక. ప్రజెంట్ సర్పంచ్ పదవికి ప్రత్యక్ష ఎన్నిక జరుగుతుంది. వార్డ్ అదే వైస్ ప్రెసిడెంట్కి అయితే పరోక్ష ఎన్నిక. మళ్ళీ వా మరలా వార్డు సభ్యుల ఎన్నిక ప్రత్యక్ష ఎన్నిక, గమనించండి. నెక్స్ట్ ఈ యొక్క నరసింహం కమిటీ పంచాయతీ సర్పంచ్ పదవికి ప్రత్యక్ష ఎన్నిక జరగాలని చెప్పి సిఫార్సు చేయడం జరిగినది. నెక్స్ట్ నూట ఎనభై నాలుగో ప్రశ్న, మండల ప్రజా పరిషత్ల స్థాపనలో ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ వన్, మెరుగైన పాలన కోసం సామాన్య మానవునికి మరియు అధికారులకు మధ్య దూరాన్ని తగ్గించడము. మండల ప్రజా పరిషత్ల స్థాపనలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మెరుగైన పాలన కోసం సామాన్య మానవునికి అధికారులకు మధ్య దూరాన్ని తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. నెక్స్ట్ నూట ఎనభై ఐదో ప్రశ్న, ఒక పంచాయతీ సభ్యుని అనర్హత విషయంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని ఆర్టికల్ పంతొమ్మిది మూడు పరిచ్ఛేదంలో ఎంతమంది సంతానము అని తెలిపారు? ఆన్సర్ ముగ్గురు అని తెలపడం జరిగినది. అంటే ఇద్దరు కంటే ఎక్కువ సభ్యులు ఉంటే పంచాయతీకి పోటీ చేయడానికి అనర్హత అని చెప్పి తెలియజేయడం జరిగినది. ఇప్పుడు చూడండి, నైన్టీన్ నైన్టీ ఫోర్ తర్వాత ఇది. నెక్స్ట్ ఇద్దరు కంటే ఎక్కువ చూడండి, ఆప్షన్లో మనకి ఇద్దరు అని ఇద్దరు కంటే ఎక్కువ అని ఇవ్వలేదు. సో ఇక్కడ మనం ఆన్సర్ ముగ్గురు అని పెడుతున్నాం. ఇద్దరు కంటే ఇద్దరు అయితే ఎలిజిబుల్, ఇద్దరు కన్నా ఎక్కువ అయితే ఇన్ఎలిజిబుల్. అది దాని ఉద్దేశం. ఇక్కడ ప్రశ్న క్లియర్గా చదివినట్లయితే చూడండి, ఒక పంచాయతీ సభ్యుని అనర్హత విషయంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని ఆర్టికల్ పంతొమ్మిది మూడు పరిచ్ఛేదంలోని ఎంతమంది సంతానం, అది ఎంతమంది కన్నా ఎక్కువ ఉంటే అనర్హత అని చెప్పి తెలియజేయడం జరిగినది. అంటే ఇద్దరు కన్నా ఎక్కువ, అది ముగ్గురా నలుగురా అని కాదు. So answer three members. Next నూట ఎనభై ఆరో ప్రశ్న, ఏ ఎన్నికల విషయంలో అరవై ఒకటో రాజ్యాంగ సవరణ ఓటరు వయోపరిమితిని ఇరవై ఒకటి నుండి పద్దెనిమిదికి తగ్గించడం జరిగినది? ఆన్సర్ లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభల విషయంలో. నెక్స్ట్ నూట ఎనభై ఏడో ప్రశ్న, క్రింది వానిలో ఏ అంశం పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలోనిదో గుర్తించండి. చూడండి, క్రింది వానిలో ఏ అంశం పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలోనిదో గుర్తించండి, అది సుప్రీంకోర్టు పరిధిలోకి వస్తుంది అని చెప్పి. చూడండి, ఇక్కడ పూర్తిగా అని చెప్పాడు. ఈ ఈ అన్ని అంశాలు కూడా సుప్రీంకోర్టు పరిధిలోకి వస్తాయి, కానీ కొన్ని అంశాలు రాష్ట్ర అదే హైకోర్టు పరిధిలో కూడా వస్తాయి. ఇక్కడ ఏమని అడిగాడంటే పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది గుర్తించండి అని అన్నాడు. అలా చూసినట్లయితే మనకు ఆన్సర్ రాష్ట్రాల మధ్య వివాదాలు, ఇది మాత్రం పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలోకి వస్తుంది. మిగిలినవి హైకోర్టు పరిధిలో కూడా కొంతవరకు ఉండటం జరిగింది. సిమిన సివిల్ క్రిమినల్ అపీల్ అది హైకోర్టు పరిధిలో ఉంటుంది. ప్రాథమిక హక్కుల పరిరక్షణ హైకోర్టు పరిధిలో ఉంటుంది. ప్రజా ప్రయోజనాల వాజ్యాలు హైకోర్టు పరిధిలో ఉంటాయి. పూర్తిగా వచ్చేసరికి రాష్ట్రాల మధ్య వివాదాలు పూర్తిగా సుప్రీంకోర్టు పరిధిలో ఉండే అంశం. నెక్స్ట్ తర్వాత కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే ఏమిటి? కోర్ట్ ఆఫ్ రికార్డ్ అనగా ఏ కోర్టు నిర్ణయం అనుసరణీయ దృష్ట్యా ఉంటుందో ఆ యొక్క కోర్టు. సింపుల్గా చెప్పాలంటే కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే సుప్రీంకోర్టు, దేశంలో ఏదైతే అత్యున్నత కోర్టు ఉంటుందో సుప్రీంకోర్టు మనం చూసినట్లయితే గత తీర్పులను భద్రపరుస్తూ ఒక ఆ తీర్పులే తర్వాత కేసులకు ఎవిడెన్స్గా ఉంటాయి. సో ఆ యొక్క తీర్పు, ఆ యొక్క నిర్ణయాన్ని, ఆ తీర్పును భద్రపరిచి ఉంచడాన్ని కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటారు. ఇక్కడ ఆప్షన్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఏ కోర్టు నిర్ణయము అనుసరణీయ దృష్ట్యా ఉంటుందో ఆ యొక్క కోర్టు ఆ యొక్క రికార్డ్ చెప్పవచ్చు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న నూట ఎనభై తొమ్మిదో ప్రశ్న, మన రాజ్యాంగము ఈ భాషకు జాతీయ భాష హోదా హోదాని ఇవ్వడం జరిగినది. ఆన్సర్ సో నూట ఎనభై తొమ్మిదో ప్రశ్న చూడండి, మన రాజ్యాంగం ఈ భాషకు జాతీయ భాష హోదాని ఇవ్వడం జరిగినది అంటే రాజ్యాంగం ప్రకారంగా ఏ భాషకు కూడా ఇవ్వలేదు, కానీ నేషనల్ లాంగ్వేజ్గా మనం హిందీని గుర్తించడం జరిగింది, రాజ్యాంగం ప్రకారం ఇవ్వలేదు. నెక్స్ట్, ఒక భారతీయ పౌరుడు వేరే దేశంలో స్థిరపడితే అతను భారతీయ పౌరసత్వం ఉంచుకుంటూ ఇతర దేశపు పౌరసత్వం కూడా పొందే అవకాశం ఉందా? లేదు. భారతదేశం అనేది ఏక పౌరసత్వం. సో ఒక భారతీయ పౌరుడు వేరే దేశంలో స్థిరపడితే అతను భారత్ భారతీయ పౌరసత్వం ఉంచుకుంటూ ఇతర దేశ పౌరసత్వం కూడా పొందే అవకాశం ఉందా అంటే లేదు. అతను ఇతర దేశపు పౌరసత్వం పొందినట్లయితే ఆటోమేటిక్గా భారతీయ పౌరసత్వం తొలగిపోతుంది, రద్దు కాబడుతుంది. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోను మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much.